అయ్యా సుబ్రహ్మణ్యం గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు సమాజంలోనండి మీడియా అని నాకు తెలిసినంతవరకు రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఈ రెండు ఉన్నాయి కదా. యూట్యూబులతో సహా అది కూడా దీంట్లోకి వస్తుంది. ఎలా ఉన్నాయంటే అండి, ఫేక్ న్యూస్లు వస్తున్నాయి సార్, చాలా ఫేక్ న్యూస్లు వస్తున్నాయి. ఒక మొక్కకు బదులు రెండో మొక్కను చూపించి ఆ మొక్క పేరు చెబుతున్నారు. చెప్పేవాడు ఎప్పుడు కూడా గ్రంథాలలో ఉన్నటువంటి చెప్పాలి, లేదా పెద్దల ద్వారా క్లారిఫై చేసుకున్నటువంటి విషయాన్ని చెప్పాలి తప్ప నాకు తోచింది నేను చెప్పకూడదు, రోడ్డు పోయేవాడు చెప్పేది మనం చెప్పకూడదు అనేటువంటి ఇది ఇప్పుడు ప్రస్తుత సమాజంలో లేదు. అంచేత దాన్ని ఈ ఫేక్ న్యూస్ల నుంచి మనం బయటపడాలి అంటే ఎలాగోనో మాకు అర్థం కావటం లేదు. ఎందువల్లంటే నిన్న కాక మొన్న మన మాజీ ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు పోయారని చెప్పి మీడియాలో వచ్చేసింది. అది ఎంత దౌర్భాగ్యం అండి. ఆయన బతికే ఉన్నారు, శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నారు. అది గురించి పోయారని మీరు ఇస్తే దానికి సంతాపతే ఇది కూడా చెప్పేశారు, కండోలెన్సెస్ కూడా చెప్పేశారు. మరి అది ఎంత దౌర్భాగ్య స్థితికి వచ్చిందో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అటువంటి వాటి నుంచి మనం బయటపడాలంటే మీడియా వారు ఎలాగా బిహేవ్ చేయాలి, మనం దాని నుంచి బయటపడాలి, మనం ఎలా బిహేవ్ చేయాలి అన్నది మీరు కొంచెం వివరించండి సార్.
నమస్కారం రాజు గారు, మీరు చాలా రెలవెంట్ ప్రశ్న అడిగారు. నేను కూడా దీని గురించి చాలా కాలంగా మదన పడుతున్నాను. కామన్ మ్యాన్గా నేను కూడా నాకు వచ్చిన ఆలోచనలు మీతో పంచుకుంటాను. అసలు న్యూస్ ఫేక్ ఎందుకు అవుతోంది అన్న క్వశ్చన్ మనం ముందు వేసుకుందాం. ఈ ఎలక్ట్రానిక్ మీడియా గత 15 సంవత్సరాలుగా 2006 ఆ ప్రాంతాల నుంచి మొదలెట్టుకుంటే ఇప్పుడు కాస్త ప్రాముఖ్యంలో బాగా వచ్చేసింది. వాట్సాప్ అని, ట్విట్టర్ అని, ఇంకా ఇన్స్టాగ్రామ్ అని చాలా రకాలుగా సోషల్ మీడియా ప్లాట్ఫారాల్స్ అన్నీ వచ్చేసాయి. సో రిటర్న్గా ఉండేటువంటి మాటకి విలువ తగ్గిపోయి ప్రింట్ మీడియా యొక్క ప్రాముఖ్యత తగ్గి ఈ ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ప్రాముఖ్యత చాలా అనేక రెట్లు పెరిగిపోయింది. దీనివల్ల ఒక లాభం ఏంటంటే ఇన్స్టెంట్గా వెంటనే ప్రపంచంలో ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా అందరికీ అందుబాటులోకి విషయం రావడం. అంతవరకు మనం దాన్ని ఎప్రిషియేట్ చేద్దాం. అయితే దీన్ని రాజకీయంగా కానీ లేక సామాజికంగా కానీ మిస్యూజ్ అవడానికి చాలా అవకాశాలు కరస్పాండింగ్గా పెరిగిపోయాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తిని ఎలా ప్రొజెక్ట్ చేయాలి అన్న విషయంలో కూడా చాలా రీసెర్చ్ కానీ సినిమాలు మనకి దారి చూపించాయి. సినిమాలో మనం ఒక పాత్రని డైరెక్టర్ గారు ఒక ప్రజెంట్ చేస్తారు. యాక్చువల్గా ఒక సతీ సావిత్రి సినిమాలో వేసే హీరోయిన్ ఆవిడ వ్యక్తిగత జీవితంలో ఆవిడ ఆ రకంగా కాకపోవచ్చు, కానీ ఆ పాత్రని డైరెక్టర్ గారు తీర్చిదిద్ది మనకి నిజంగా ఆవిడే సతీ సావిత్రి అనిపించే భ్రమ కల్పించేలాగా చేయగలరు. ఇది సినిమాలకి నాటకాలకి పరిమితం చాలా కాలం. అయితే దీన్ని నిజ జీవితంలోకి తీసుకొచ్చేశారు. తీసుకొచ్చేసేసి ప్రమోషన్ చేయడం కోసం, ఒక వ్యక్తిని రాజకీయంగా ప్రమోట్ చేయడం కోసం కానీ, లేక ఆర్థికంగా ప్రమోట్ చేయడం కోసంగా కానీ మనకి ఈ కమర్షియల్స్ రూపంలో ఈ ప్రమోషన్స్ బాగా జరుగుతున్నాయి. అది కూడా పర్వాలేదు, మనం ఇష్టమైతే దాన్ని చూస్తాం, లేకపోతే మానేస్తాం. కానీ బిగ్ డేటా అని ఈ వాట్సప్, ఫేస్బుక్ ఇటువంటి వాటిలో డేటా అంతా కూడా డేటాని సెగ్మెంట్ చేసేసి, అనలైజ్ చేసేసి, ముక్కల కింద పెట్టేసి టార్గెట్ చేయడం అనమాట. అంటే ఏంటి, సపోజ్ నేను ఒక పర్టికులర్ న్యూస్ని ఎక్కువగా చూస్తున్నాను అనుకోండి, ప్రజ్ఞాఛానల్ని ఎక్కువగా నేను చూస్తున్నాను అనుకోండి, ఈ ప్రజ్ఞా ఛానల్లో వచ్చేటువంటి విషయాలన్నీ కూడా నాకు అభిరుచి ఉందని చెప్పేసి వాడు అర్థం చేసుకుని నన్ను వాళ్ళు టార్గెట్ చేసుకుని, నా బోటి ఆడియన్స్ని టార్గెట్ చేసుకుని మాకు సంబంధించిన మాకు ఇష్టమైనటువంటి న్యూస్ని వాళ్ళు మాకు యాడ్ రూపంలో మాకే ప్రొజెక్ట్ చేసేలాగా చేస్తారు. ఈ చేయడంలో ఏం జరుగుతుందంటే, నాకు దాని మీద నాకు నా అభిప్రాయాలు మళ్ళీ అవే అభిప్రాయాలు, ఆ పాత అభిప్రాయాలే తిరిగి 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 నాలో బలపడుతూ ఉంటాయి. ఇది రాజకీయంగా చేసినట్లయితే ఏం జరుగుతుందంటే, ఉదాహరణకి సోషల్ గ్రూప్స్ ఉన్నాయి మనకి, అనేక కులాలు ఉన్నాయి. ఒక కులానికి సంబంధించినటువంటి అన్యాయాలు కొన్ని జరిగాయి, అది ఇతర కులస్తులు చేసి ఉండొచ్చు. దీన్నే పదే పదే ప్రొజెక్ట్ చేయడం వల్ల ఆ కులానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఒక సంఘటితంగా ఏర్పడి ఆ కులానికి సంబంధించిన ఒక వ్యక్తికి ఉపయోగపడేలాగా ఉండొచ్చేమో, అది తయారవుతారేమో అన్న కాన్సెప్ట్ తోటి ఆ ప్రొజెక్షన్స్ జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఓటింగ్లో కానీ వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల కానీ ఎంతో ప్రభావితం అవడానికి అవకాశం ఉంది. దీనికి బెస్ట్ ఉదాహరణ మన దేశంలో చెప్పుకున్నట్లయితే కాంట్రవర్సీలు రావచ్చు కాబట్టి నేను అమెరికాని ఉదాహరణగా తీసుకుని చెప్తాను. అమెరికాలో ఎలక్షన్స్ అంతా చదువుకున్న వాళ్ళ దేశం అంటాం మనం, టెక్నాలజీ బాగా అభివృద్ధి పొందిన దేశం అంటాం. ఆ దేశంలో జనాలకి మనందరికన్నా కూడా విజ్ఞానం బాగా ఉంది అనుకుంటాం. ఆ టైంలో కూడా అటువంటి దేశంలో కూడా జరిగిన విషయం ఏంటంటే, ట్రంప్ అనేటువంటి వ్యక్తి, ఆయన ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు. ఆయన రాజకీయాల్లోకి ఫస్ట్ టైమే వచ్చాడు. వచ్చి రిపబ్లికన్ పార్టీ నామినేషన్ పొందాడు. దాదాపుగా ఒక 16 మంది క్యాండిడేట్లతో పోటీపడి రిపబ్లికన్ పార్టీ నామినేషన్ పొందడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్లు నించోవడం జరిగింది. హిలరీ క్లింటన్ అనేటువంటి వ్యక్తిని, లేడీని ఓడించి డెమోక్రటిక్ అభ్యర్థిని ఆయన ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. ఈ జరిగిన తర్వాత అమెరికన్ ఎలక్షన్స్లో రష్యా వాళ్ళ జోక్యం ఉంది అన్న విషయము అనేక రకాలుగా అమెరికన్ ప్రెస్లోను సోషల్ మీడియాలోనూ కూడా విపరీతమైన పబ్లిసిటీ వచ్చేసింది. అది ఎంతవరకు నిజమా అబద్ధమా తెలుసుకోవడం చాలా కష్టమైన విషయం. రష్యా అనే దేశం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏమిటి అమెరికన్ ఎలక్షన్స్ మీద అనే విషయం నేను కొంచెం దాన్ని అధ్యయనం చేశాను. జరిగింది ఏంటంటే, వాళ్ళు ఏ క్యాండిడేట్ నెగ్గాలని నిర్ణయం చేసుకున్నారో వాళ్ళ ఇంట్రెస్ట్ల ప్రకారము వాళ్ళకి తగ్గ పాజిటివ్ న్యూస్ని ప్రొజెక్ట్ చేయడము, వాళ్ళ ప్రత్యర్థుల మీద ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్లు ఏదైనా కొద్దిగా ఉన్నట్లయితే ఆ కొద్ది పాయింట్లని బాగా పెంచి చూపించడము, చూపించి ప్రజల మైండ్ సెట్లోనే ఆలోచన విధానంలోనే మార్పు వచ్చేలా చేయడం కోసం చెప్పేసి ప్రయత్నాలు జరిగాయి. ఈ తర్వాత ఈ ట్రంప్ అనే ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత, అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత అయ్యే ప్రాసెస్లో కూడా ఆయన మీద ఎన్నో రకాలైనటువంటి వాస్తవాల్ని ఎక్కువ చేసి చూపించడం అని జరిగింది. కానీ ఆయన ఎందుకు ఆ ఎలక్షన్లో నెగ్గడం జరిగింది అన్న విషయం ఆలోచించినట్లయితే, అమెరికాలో చాలామందికి ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇండియా నుంచి, చైనా నుంచి, కొరియా నుంచి చాలామంది ఇమ్మిగ్రెంట్స్ పెరిగి వాళ్ళు అక్కడ పెద్ద జీతాల్లో, కంపెనీల్లో పెద్ద స్థానాల్లో ఉండటం, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ పరిశ్రమల్లో ఉద్యోగాలు తగ్గిపోవడం, ఈ పరిశ్రమలన్నీ కూడా చైనాలో నుంచి మనకు ఉత్పత్తులు రావడంతో ఇక్కడ పరిశ్రమలు కాకుండా వాళ్ళ వస్తువులు వీళ్ళు కొనుక్కోవడం వల్ల వీళ్ళకి నిరుద్యోగిత పెరిగింది. ఇది ఒరిజినల్గా ఉన్న తెల్ల అమెరికన్స్కి ఉన్నటువంటి నిరుద్యోగత పెరిగింది. వాళ్ళందరూ కూడా ఒక రకమైన ఒక మత ఛాందస్త భావాలు కలవాళ్ళు చాలామంది అందులో ఉన్నారు. ఎటువంటి వాళ్ళు అంటే, టీకా వేయించుకోని పాపులేషన్ అమెరికాలో 40% ఉంది. టీకాని వ్యతిరేకించే పాపులేషన్, వేయించుకోవడం కాదు, వేయించుకోవడం మాత్రమే కాదు, మేము వేసుకోము అనే పాపులేషను 40% దాకా ఉంది. తర్వాత వాళ్ళ ప్రత్యర్థులు చిన్నపిల్లలతో శృంగారాలు చేస్తారని, ఈ డ్రగ్స్ వ్యాపారాలు చేస్తారని చాలా రకాల నీచమైనటువంటి వార్తలని కూడా వాళ్ళు క్రియేట్ చేసి ప్రచారం చేసి ఈ 40% మంది ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉండేటువంటి, ట్రంప్ వ్యతిరేకంగా ఉండేటువంటి ఏ మాటల్ని కూడా నమ్మకుండా చేసేటువంటి పవర్ తోటి మీడియా ఫేక్ న్యూస్ని క్రియేట్ చేస్తోంది. అయితే ఫేక్ న్యూస్ క్రియేట్ చేయడంలో ఉన్నటువంటి ఒక ఫండమెంటల్ ఏంటంటే మేక్ బిలీఫ్ అనేటువంటి మాట. మేక్ బిలీఫ్ అంటే ఏమిటి? ఇక్కడ ఏమీ ఉండదు, ఒయాసిస్ లాగా ఎడారిలో ఒయాసిస్ ఉంటుంది, కానీ దాన్ని ఒక మహా సరస్సుగా చూపించడం, లేదా ఎండమావుల్ని ఏమీ లేదు అక్కడ, కానీ అక్కడ కూడా ఒక మహాసరస్సు ఉందనే ఫీలింగ్ కలిగించడం, ఇది ఫేక్ న్యూస్ యొక్క ఆంతర్యం. ఇది ఎలా క్రియేట్ అవుతుంది? దీనికి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఎక్స్పర్ట్లు వాళ్ళు చేసే పని ఏంటంటే ఈ ఫేస్బుక్ ఇటువంటి సోషల్ మీడియా సప్లై చేసే డేటా అంతా వాళ్ళు కొనుక్కుని ఆ డేటాని సాఫ్ట్వేర్ ఉపయోగించి అనలైజ్ చేసి ప్రజలు ఏమనుకుంటున్నారు, మనం బ్రాహ్మణుడు నల్లమేక కథ టైపులో అది ఆ రోజుల్లోనే మనకుంది. మనకు అన్ని ఎగ్జాంపుల్స్ మన పురాణాలు దొరుకుతాయి, మన పాత కథలు దొరుకుతాయి. ఒక నలుగురు దొంగలు ఒక బ్రాహ్మడు తీసుకెళ్లే మేకని, అది మేక కాదు అది కుక్క అని కన్విన్స్ చేసి ఆ మేకని వాళ్ళు కొట్టేసిన కథ అందరికీ తెలిసిన కథే కదా. కరెక్ట్గా ఫేక్ న్యూస్ కూడా ఆ రకంగానే క్రియేట్ అవుతుంది. మొట్టమొదట ఒక సింపుల్గా ఎక్కడో ఈ ట్రంప్ విషయంలో మనం మాట్లాడుకుందాం. అమెరికాలో ఒక రాష్ట్రంలో ఒక చోట ఒక అపోజిషన్ వర్గం, ఒక డెమోక్రటిక్ వ్యక్తికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి 30 ఏళ్ళ వాడు చిన్నపిల్లలతో లైంగిక సంపర్కాల విషయంలో సిడీలతోనో లేకపోతే ఇంకో సాక్ష్యం దొరికిపోయాడు అనుకుందాం. దొరికిపోయినప్పుడు వాడి గురించే ముందు ప్రొజెక్ట్ అవుతుంది, వాడిని ఎలాగ అరెస్ట్ చేస్తారు, ఆ ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. వాడు కర్మ కొద్దీ డెమోక్రటిక్ పార్టీకి చెందినవాడు, వాడు ఆ పార్టీకి చెందినవాడు వాడు. ఇది ఈ న్యూస్ తీసుకుంటాడు వీడు. తీసుకుని దీన్ని పార్టీకి లింక్ చేసి పార్టీ పరంగా దీన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఆ రకంగా ఫేక్ న్యూస్ క్రియేట్ అవుతుంది. ఇది చిన్న చిన్న ఇన్సిడెంట్లు నిజంగా జరుగుతూనే ఉంటాయి. ఒక ఎక్కడో రేపు జరగచ్చు, ఎక్కడో ఒక గంజాయి వ్యాపారం జరగచ్చు, ఇవన్నీ జరిగే విషయాలే. ఈ జరిగే విషయాలన్నీ బేస్గా తీసుకుని దీన్ని మనం ఆ ఒయాసిస్ లాగా ఒక పెద్ద సరస్సుగా కానీ, లేక ఎండమావుల్లో ఎండ పెద్ద సరస్సుగా కానీ క్రియేట్ చేసి ఫేక్ న్యూస్ని మనకి వదిలేస్తారు. ఆ టార్గెట్ ఆడియన్స్ ఒకసారి నేను ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మాట్లాడడం. నేను నాగేశ్వరరావు అభిమానిగా ఆయన cinema చూశాను, నాకు నచ్చింది అనుకోండి కాసేపు. ఇక నేను యూట్యూబ్లో ఆ cinema కొట్టగానే నాకు వెంటనే మన అటువంటి సినిమాలే ఎన్నో వాడు చూపించేస్తూ ఉంటాడు, ఆ సంబంధించిన విషయాలే వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకని నా అభిరుచి అదని చెప్పేసి వాడు గ్రహించాడు కాబట్టి. అలాగే ఒకసారి నేను ఈ ప్రత్యర్థి పార్టీ గురించి నాకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి నేను చూశాను న్యూస్లో, వెంటనే ఆ న్యూస్లో వచ్చేస్తూ ఉంటాయి. నేను యాక్సిడెంట్గా చూస్తూ ఉంటాను. కొంతకాలం అయ్యేసరికి నాకు బ్రెయిన్లో దాని మీద అది నిజమైనటువంటి అభిప్రాయం పూర్తిగా ఏర్పడిపోతుంది. ఏర్పడిపోయి నేను మళ్ళీ అవే చూడడం మొదలు పెడతాను. ఇవి ఒకదాన్ని ఒకటి బలపరుచుకుంటూ జరుగుతూ ఉంటుంది. ఇది గతంలో అయినట్లయితే చాలా కాలం పట్టేది మార్పు రావడానికి. ఇప్పుడు ఇన్స్టెంట్ అయిపోవడంతో అప్పటికప్పుడే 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 మనకు వచ్చేస్తున్నాయి కాబట్టి కీప్ ఆన్ బంబార్డింగ్, అన్ని వైపుల నుంచి కూడా న్యూస్ మనకు వచ్చేస్తుంది. మనం ఏది వినాలనుకున్నామో ఏమి చూసామో అదే న్యూస్ వచ్చేస్తుంది. కాబట్టి దాని మీద నా మీద దాని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఫేక్ న్యూస్ యొక్క ఉద్దేశం, దాని పర్పస్. అయితే మనం మరి అలాగా ఎలక్ట్రానిక్ మీడియాని ఫేక్ న్యూస్ బారి నుంచి ఎలా కాపాడుకోవాలి మనం? దీనికి బెస్ట్ సొల్యూషన్ చూడడం మానేయడం. అది సాధ్యం కాదు. ఎందుకని దాంతోపాటు మనకి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మనం కోల్పోతాం. కాబట్టి మరి ఎలా ఉపయోగించుకోవాలి అన్నప్పుడు దీనికి సంబంధించి ప్రింట్ మీడియా తీసుకున్నట్లయితే దేశంలో ఉన్నంత వరకు Hindu news paper, political news కాకుండా మామూలు న్యూస్ అయినట్లయితే మన తెలుగులో ఈనాడు పేపరు మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ విషయంలో చాలా వరకు నిక్కచ్చిగా వెరిఫై చేసుకునే న్యూస్ వేస్తారు కాబట్టి. ఈ మిగతా ప్రెస్ మీద నాకు పెద్దగా అంత నమ్మకం పర్సనల్గా నాకు లేదు. తర్వాత పార్టీ పేపర్ అని చెప్పుకునే ప్రజాశక్తి ఉంది, లేదా సాక్షి ఉంది, వాళ్ళు పార్టీ పేపర్గా చెప్పుకుంటారు, వాళ్ళు పార్టీ గురించి రాసుకుంటారు, అది ఇష్టమైతే చదువుతారు, లేకపోతే మానేస్తారు, మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు దానివల్ల. అలా కాకుండా న్యూట్రల్ న్యూస్ పేపర్స్ అయినట్లయితే నా దృష్టిలో చాలా వరకు ఈనాడు పనికి వస్తుంది. తర్వాత హిందూ న్యూస్ పేపరు, ఎటువంటి పేపర్ మనం చదవాలి అని నిర్ణయం మనం తీసుకోవాలి. తర్వాత సమాజంలో గ్యారంటీగా సత్యాన్ని నమ్మేవాళ్ళు కొంతమంది మనకు దొరుకుతారు, దొరకకుండా ఉండరు ఒక ఇన్స్టిట్యూషన్లో కానీ. ఫర్ ఎగ్జాంపుల్ నరసాపురంలో అల్లూరి కేంద్రంలో బాబుశ్రీ గారు, ఆయన సామాన్యంగా ఫేక్ న్యూస్ని నమ్మడు, ఫేక్ న్యూస్తో ఎవరికి చెప్పడు. ఆయన ఏ విషయం చెప్పినా కూడా ఏదో ఆధారం ఉంటే కానీ మాట్లాడని వ్యక్తి. సో ఆయన చెప్పిన మాట మనం నమ్మొచ్చు. ప్రతిదీ కూడా ఆధారం చూపించండి నేను అడగక్కర్లేదు. అటువంటి వాడు ఏమైనా మాట చెప్పినట్లయితే మనం దాన్ని నమ్మొచ్చు. ఆ రకంగా మనం ఈ ఫేక్ న్యూస్ బారి నుంచి మనం కాపాడుకోవచ్చు. అలాగే యూట్యూబ్లో మనం సబ్స్క్రైబ్ చేసినప్పుడు, వెళ్ళినప్పుడు యూట్యూబ్లో మీరు కొంతమంది అనాలిసిస్, ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసినంత వరకు కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ కానీ, లేదా తెలకపల్లి రవి గారు కానీ, లేక ఒక సాయి గారు కానీ, వీళ్ళు అనలైజ్ చేస్తున్నప్పుడు రెండు పక్కల మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అది మనకి తెలిసిపోతూ ఉంటుంది. రెండు పక్కల మాట్లాడే వ్యక్తి ఏమి మాట్లాడినా కూడా మనం వినొచ్చు. ఒక పక్కే మాట్లాడే వ్యక్తి గురించి మాత్రమే ఏదన్నా కనుక న్యూస్ వచ్చినట్లయితే, చూసినట్లయితే దాన్ని చూడడం అన్నది అంత మంచి పద్ధతి కాదు. ఆ రకంగా మనం ఫేక్ న్యూస్ బారి నుంచి కొంతవరకు మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదొకటి. రెండవది, పోనీ రాజకీయమైన ఫేక్ న్యూస్ పక్కన పెడదాం కాసేపు. వైద్యానికి సంబంధించిన విషయాలు, వైజ్ఞానిక విషయాలు, భక్తి సంబంధించిన విషయాలు, వాటిలో ఫేక్ న్యూస్లు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా ఇది పుచ్చుకుంటే అది తగ్గిపోతుంది, అది పుచ్చుకుంటే ఇది తగ్గిపోతుంది, మీకు షుగర్ మాయమైపోతుంది, రాత్రి ట్యాబ్లెట్ వేసుకుంటే పొద్దున షుగర్ మాయం, 2 రోజులు మీకు ఒళ్ళు తగ్గిపోతుంది. ఇటువంటి హెడ్డింగ్లు ఏవి కనపడ్డా కూడా మనం చూడక్కర్లేదు. ఇన్స్టెంట్గా మీకు పలానా ఉపయోగం జరిగిపోతుంది అన్న కనుక హెడ్డింగ్తో కనుక ఏదైనా న్యూస్ వచ్చినట్లయితే, వీడియో వచ్చినట్లయితే దయచేసి దాని జోలికి వెళ్ళకండి. అలా కాకుండా మీరు ఈ శ్రమ చేసినట్లయితే, యోగా ఇన్ని రోజుల పాటు ఈ పని చేసినట్లయితే మీకు ఫలితం ఉంటుంది అని చెప్పి న్యూస్ ఫేక్ న్యూస్ కాదు. ఏదైనా సరే తాత్కాలికంగా వెంటనే తగ్గిపోతుంది, వెంటనే జరిగిపోతుంది, కోవిడ్ తగ్గిపోతుంది, క్యాన్సర్ తగ్గిపోతుంది, ఇటువంటి ఏమొచ్చినా కూడా అవన్నీ కూడా ఫేక్ న్యూస్ల కింద మనం భావించవచ్చు. ఈ మొక్క వాడడం వల్ల, ఈ మొక్క ఈ పక్కన పెట్టుకోవడం వల్ల మీకు పొద్దున ఐశ్వర్యం వచ్చేస్తుందని చెప్పిన ఇటువంటి ఏమన్నా మీకు వెంటనే కనబడితే, అంటే ఇన్స్టెంట్ సొల్యూషన్స్ ఇచ్చేటువంటి ఏది కూడా అది కరెక్ట్ న్యూస్ అవ్వదు, అది ఫేక్ న్యూసే అవుతుంది. కష్టపడి చేయాల్సిన పనులు చెప్పేటువంటి న్యూస్ ఏదొచ్చినా కూడా అది ఫేక్ న్యూస్ కాదు అని మనం బేసిక్గా తీసుకోవచ్చు. ఎందుకంటే అటువంటివి ఎక్కువ మంది చూడరు. చాలామంది లాటరీ వేళ లాటరీ టికెట్ కొనాలి, రేపు పొద్దున్న డబ్బులు రావాలని చూస్తారు. కానీ ఒక 100 రోజుల పాటు మీరు కష్టపడి ఈ డైట్ చేసినట్లయితే మీకు ఒక 4 కేజీలు బరువు తగ్గుతుంది అని చెప్పినట్లయితే ఆ వీడియోకి ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉండకపోవచ్చు, కానీ అది కరెక్ట్ న్యూస్ అవుతుంది. ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అవుతాయి. ఇది నా ఉద్దేశం. రెండోది ఏంటంటే, మనకి ప్రపంచంలో ఎంతమంది ఫేక్ న్యూస్ క్రియేట్ చేసేవాళ్ళు ఉంటారో అంతకు మించి మంచి వాళ్ళు ఉంటారు, ప్రజలకు ఉపయోగపడేలా చేయాలనే వాళ్ళు ఉంటారు. అది ఎలా పట్టుకోవడం అంటే ఒకే సూత్రం ఏంటంటే, శిష్ట వ్యవహారంబులు గ్రాహ్యములు అని చెప్పారు మన గీతలో. శిష్టులు ఏమి చేస్తే మిగతా వాళ్ళు అది ఫాలో అవుతారు అని. ఆ శిష్టుడిని మనం పట్టుకోగలిగితే అది ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, లేక ప్రింట్ మీడియాలో కానీ, లేక వ్యక్తిగత జీవితంలో కానీ ఎవరు శిష్టులు అది కూడా కష్టం కాదు. ఎందుకంటే ప్రజలు ఎంత దుర్మార్గంగా ఆలోచించేవాళ్ళైనా కూడా శిష్టుడిని శిష్టుడిగానే మెచ్చుకుంటారు. మీరు కనుక ప్రజల్లోకి వెళ్ళి పలానా మాస్టర్ అని కానీ, పలానా బాబుశ్రీ గారు, పలానా నాగేంద్రను ఎవరు నాలుగు పేర్లు చెప్పినట్లయితే ప్రజావాక్యం ఎలా ఉంటుందంటే ఆయన చెప్పింది కరెక్టేనండి, ఆయన బాగానే చేస్తాడు. వైద్యం అంతే, ఊళ్ళో టాక్ వచ్చేస్తుంది మనకి, పలానా వైద్యము డాక్టర్ గారు చాలా మంచివాడు, ఈయన కోపిష్టి, ఈయన శాంతపరుడు, ఈయన మందిస్తే తగ్గిపోతుంది. ఈ మాట మనం 10 మంది పదుగురాడు మాడు మాట పాడి అయి ధరచెల్లు అనే సామెత ఎలా అయితే ఉందో ఆ రకంగా కూడా మనం శిష్టుల్ని కనుక్కోవచ్చు. ఆ రకంగానే మనం ఫేక్ మీడియాని మనం ఐడెంటిఫై చేసుకుని దాని బారి నుంచి మనం దాని ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా కాపాడుకోవచ్చు అని చెప్పేసి నా ఉద్దేశం అండి. అయ్యా రాజుగారు, ఇంతకన్నా మార్గం ఏం కనబడటం లేదు నాకు.
మీరు చాలా వివరంగా చెప్పారు. దాని నుంచి తప్పించుకోవడానికి మార్గాలు చెప్పారు మీరు. మార్గాలు అంటేసరికి ఎలా ఉందంటే, ఇలా నొక్కేసరికి మీరు అన్నట్టుగా ఆకర్షణీయంగా ఉన్నటువంటి అది కనిపిస్తుంది. చాలామంది అట్రాక్ట్ అయిపోయి దాన్ని ఓపెన్ చేస్తున్నారు. అదే కాకుండా మీకు ఇవాళ ఇంత లాటరీ తగిలిందండి, ఇది తగిలిందండి అని చెప్తారు. దాంట్లో మోసపోతున్నారు, డబ్బులు లాస్ అవుతున్నారు. ఇటువంటి అన్ని చట్టాన్ని మీరు చెప్పింది అంత ఆ మార్గం తప్ప వేరే మార్గము లేదు అన్నది వాస్తవం. ఇప్పుడు మాకు నిరూపణ అయింది. అంచేత మా ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చారు కాబట్టి అయ్యా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.